కానీ ఈసారి ప్రభు అంటున్నాడు, ప్రభువు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. అంటే ఇక్కడ తెస్సలోనికై పత్రికలో ప్రభువు దినమును గూర్చి పౌలపొస్తలుడు మాట్లాడుతున్నాడు. ప్రభువు దినం అంటే అర్థం ఏంటంటే, ఒక సమాజము లేదా సంఘం, లోకం, ఒక వ్యక్తి తాను చేసిన పాపమునకై దేవుడు ప్రతిదండన వేసే దినమే ఆ ప్రభువు దినం. తీర్పు తీర్చే దినమే ఆ ప్రభువు దినం. ఎవరి జీవితంలోనైతే ఈ రక్షణ దినం ఉండదో, ఆ రక్షణ దినం రక్షింపబడిన తర్వాత భయముతో వణుకుతో తమ రక్షణ జీవితాన్ని కొనసాగించుకోరో అట్టి వారందరి కోసం ప్రభు చెప్తున్నాడు, ప్రభువు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. ప్రభువు దినం వస్తుంది అంటే అది ఒక మనిషి యొక్క పాపమును బట్టి దేవుడు అతనికి తీర్పు తీర్చే దినం, తీర్పు తీర్చి ప్రతిదండన వేసే దినం. అర్థమైంది అన్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. తీర్పు దినం ఒకటి ఉంది, లోకమునకు తీర్పు తీర్చే దినం ఒకటి ఉంది, పాపమును బట్టి భక్తిహీనులకు తీర్పు తీర్చే దినం ఒకటి ఉంది. నీ అతిక్రమమును బట్టి దేవుడు లోకమునకు నీకు విమర్శ చేసి తీర్పు తీర్చి ప్రతిదండన వేసే ఒక దినముంది. అదే ఆ ప్రభు దినం. ప్రభు దినం. ఆ ప్రభువు దినము చెప్పి రాదు. ఎలా వస్తుందంటే, లోకులు నెమ్మదిగా ఉన్నది అంటున్నప్పుడు భయమేమి లేదు, నెమ్మదిగా ఉంది అని అనుకున్నప్పుడు గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు దేవుడు లోకమునకు ఒక మనుష్యునికి తీర్పు తీర్చే దినము కూడా నెమ్మదిగా ఉంది, పర్లేదు, కూల్గా ఉంది అని అనుకుంటున్న సమయంలోనే, నెమ్మదిగా ఉంది పర్లేదు అని అనుకుంటున్న సమయంలోనే ఆ ప్రభువు దినము ఆకస్మికంగా వస్తుంది. ఎలా చెప్పండి? ఆకస్మికంగా. హలో పిల్లలారా, జాగ్రత్త. పర్లేదు నెమ్మదిగా ఉన్నాను అని నువ్వు అనుకుంటావు, పర్లేదు హృదయంలో నెమ్మది ఉంది, శాంతి ఉంది, సమాధానం ఉంది అని నువ్వు అనుకుంటా ఉంటావు. కానీ ఆ ప్రభువు దినం అనేది ఆకస్మికంగా వస్తుంది. దానినే లూకా లూకా గారు ఇలా రాస్తాడు. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు.
మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్
మీ హృదయములో ఒకవేళ తిండి వలనను, మత్తు వలనను,
మత్తు వలనను ఐహిక విచారముల వలనను
ఐకిక విచారముల వలనను అలో మందముగా ఉన్నందున,
మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్టు రాకుండా
అలో ఆ దినము అకస్మాత్తుగా, ఎలా? సడన్లీ, అకస్మాత్తుగా ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై, ఒకరి సంగతి నీకు అనవసరం, నీ విషయమై నీవు
మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి జాగ్రత్తగా ఉండుడి.
జాగ్రత్తగా ఉండు.
ఆ దినము భూమి అందంతటా నివసించు వారందరి మీదకి వారందరి మీదకి
ఆ దినము భూమి ఎందంతటా నివసించు, భూమి ఎందంతటా నివసించు వారందరి మీదకి అకస్మాత్తుగా వస్తుంది.
అకస్మాత్తుగా వచ్చు.
నీ ఒక్కడి మీదకే కాదు. దేవుడు లోకమునకు తీర్పు తీర్చి ప్రతిదండన చేసే దినము నీ ఒక్కడికే కాదు, భూమి ఎందంతటా ఆకస్మికంగా వస్తుంది, ఉరి వచ్చినట్లు వస్తుంది, ఆకస్మికంగా వస్తుంది. జాగ్రత్త.
దాన్నే ఇక్కడ పౌలపొస్తలుడు దెస్సలోనికలకు రాస్తుంటాడు. లోకులు అనుకుంటారట నెమ్మదిగా ఉంది అని. కరోనా తర్వాత రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం కరోనా తర్వాత రెండు మూడు సంవత్సరాలు గలిబిలైంది, కానీ ప్రస్తుతానికి ప్రపంచం నెమ్మదిగానే ఉంది, నిమ్మలంగానే ఉంది అని అనుకుంటున్నారు. మరలాగా దారి పడింది. నెమ్మదిగా ఉన్నది అని లోకులు అనుకుంటున్న సమయంలో దేవుడు లోకమునకు ప్రతిదండన చేసే దినము, దేవుడు లోకమునకు తీర్పు తీర్చే దినము భూమి ఎందంతటా భూమి ఎందంతటా ఆకస్మికంగా వస్తుంది. లోకులందరూ అనుకుంటారు నెమ్మదిగా ఉంది అనుకుంటున్న సమయంలో అది అకస్మాత్తుగా వస్తుంది. అది నీకు చెప్పి రాదు, గుర్తుంచుకో. దేవుడు నీ పాపమును బట్టి నీకు తీర్పు తీర్చే దినం. ఆయన సువార్తను అంగీకరించని రెండు వేల సంవత్సరాల నుండి యేసు క్రీస్తు యొక్క రక్షణ సువార్తను అందించని అంది అంగీకరించని ఈ లోకమునకు తీర్పు తీర్చే గడియ, ప్రతిదండన చేసే గడియ ఆకస్మికంగా వస్తుంది. లోకమంతటా వస్తుంది, ఊరి వచ్చినట్లు వస్తుంది. నువ్వు దాన్ని గ్రహించలేవు. అయితే ఆ దినము ఏం జరుగుతుంది? ఆ దినము ఏం జరుగుతుంది? అదే దెస్సలోనికే పత్రికలో చూడండి, మూడవ వచనం, ఐదవ అధ్యాయం మూడవ వచనం.
లోకులు నెమ్మదిగా ఉన్నది,
లోకులు నెమ్మదిగా ఉన్నది
భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు
చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు.
వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును.
ఆ రోజు ఏం జరుగుతుందంటండి? ప్రభువు దినమున జరిగేది ఏంటంటండి? నాశనం. ప్రభువు దినము ఈ క్షణం వస్తే నీ పాపమును బట్టి నీకు తీర్పు తీర్చే క్షణము, నీకు ప్రతిదండన చేసే క్షణము ఈ క్షణం వస్తే, ఆ దినము ఈ రోజు వస్తే, ఈ క్షణం వస్తే అది ఆకస్మికంగా వస్తుంది, గుర్తుంచుకో. ఆ దినమున నాశనము తటస్థిస్తుంది. నాశనము తటస్థిస్తుందండి. ఎంత ఆకస్మికంగా వస్తుందంటే దేవుని తీర్పు. బైబిల్ చరిత్రలో ఒక ప్రపంచ నియంత్రణ గురించి మనం చూస్తాం. హిందూ దేశం మొదలుకొని కుషు దేశం వరకు నూట ఇరవై ఏడు సంస్థానాలను ఏకగ్రీవంగా పరిపాలిస్తున్న బబులోను రాజు బబులోను రాజు బెల్షస్సరు ప్రపంచాన్ని పరిపాలిస్తున్న రోజుల్లో నెబుకద్నెజరు మనవడు బెల్షస్సరు ప్రపంచాన్ని పరిపాలిస్తున్న రోజుల్లో హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు నూట ఇరవై ఏడు సంస్థానాలను ఏకగ్రీవంగా పరిపాలిస్తున్నాడు. అతని స్థాయి ఏంటో, అతని స్థితి ఏంటో, అతని గొప్పతనం ఏంటో తెలియచేసుకోవాలని అతని చేతి కింద ఉన్న సామంత రాజులను, అధిపతులను, సైన్యాధిపతులను, మంత్రులను పిలిపించి వెయ్యి మంది అధిపతులతో, గొప్పవారితో గొప్ప విందు ఏర్పాటు చేశాడు. ఆ విందులో తన స్థాయిని కనపరుచుకోవటానికి వెండి బంగారు పాత్రల్లో తింటూ త్రాగుతూ ఉన్నారు. ఈలోపు దీపము వెలుగుచున్న చోట ఆ గదంతటికి కాంతినివ్వగలిగిన ఒక దీపం, ఒక కాగడ ఒక చోట వెలుగుతుంది. అది వెలుగుతున్న చోటికి అదుగో పరలోకం నుండి ఒక హస్తము దిగి వచ్చింది. ఆ హస్తము వచ్చి గోడ మీద ఏదో రాయిచుంది. అది కనులారా చూశాడు ఈ బెల్షస్సరు. ఏదో రాసింది, వెళ్ళిపోయింది. అదేంటో ఇతనికి తెలియదు. ఆ గదికంతటికి కాంతినిస్తున్న దీపము దగ్గరకు వచ్చిన హస్తము మానవ హస్తము వంటి ఒక హస్తము వచ్చి గోడ మీద ఏదో రాసి వెళ్ళిపోయింది. దాన్ని చూసినటువంటి ప్రపంచ రాజు నడుము వదిలింది, కీళ్ళు తప్పే పటుత్వం పోయింది, కండరాలు మూలుగులు ఒక్కసారిగా బలహీనపరచబడి కాళ్ళు రెండు నడుము వణికిపోయింది, ఎముకలు కీళ్ళు వదిలిపోయాయి. అదేంటో అర్థం కాక సతమతమవుతున్నప్పుడు దానియేలును పిలిపించి అడిగారు. అదిగో గొప్ప అధిపతులతో అతడు విందు చేసుకుంటున్నప్పుడు పరలోకం నుండి ఒక హస్తం రానే వచ్చింది. మానవ హస్తం వంటి ఒక హస్తం వచ్చి రాసి వెళ్ళిపోయింది. మెనే మెనే టేకెల్ ఉపాసిస్. నీ విషయమై, నీ ప్రభుత్వ విషయమై దేవుడు లెక్క చూసి దాన్ని ముగించాడు. నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది, అంతే.
లెక్క చూసి ముగించాడు. త్రాసులో తూశాడు, తక్కువగా కనపడ్డావు. లెక్క చూశాడు, సరిగా లేవు. నీ యొద్ద నుండి రాజ్యముని విభాగించి మాదియా పారసిక రాజుకు అప్పగించేస్తాడన్న తీర్పు వచ్చింది. ఆశ్చర్యమేంటో తెలుసా? గొప్ప విందు చేసుకుంటున్నాడు వెయ్యి మంది అధిపతులతో. అలా జరుగుతుందని బెల్షస్సరు ఊహించలేదు. సడన్లీ, అకస్మాత్తుగా వెండి బంగారు పాత్రల్లో తన స్థాయిని కనపరుచుకుంటూ అంగరంగ వైభవంగా వెయ్యి మంది అధిపతులతో, సైన్యాధిపతులతో, మంత్రులతో, సామంత రాజులతో కలిసి విందు చేసుకుంటున్న సందర్భంలో ఇలా జరుగుద్దని ఎవడనుకుంటాడు? తన స్థాయిని కనపరుచుకుంటున్నాడు. తన తన రాజ్యము బంగారు రాజ్యం అని చెప్పి, సామంత బంగారు రాజ్యం అని చెప్పి తన ఖ్యాతిని అగుపరుచుకుంటున్న సమయంలో పరలోకం నుండి తీర్పు వచ్చింది. హస్తం వచ్చి రాసి వెళ్ళిపోయింది. దేవుడు నిన్ను త్రాసులో తూశాడు, తేలిపోయావు. దేవుడు నీ ప్రభుత్వ విషయమై, నీ విషయమై లెక్క చూశాడు, తక్కువగా కనబడ్డావు. నీ చేతిలోండి రాజ్యాన్ని తీసివేసి విభాగించి మాదియా పారసిక రాజ్యానికి అప్పగిస్తున్నాడు. తీర్పు పంపించాడు. ఆ దినమనే ఆ దినమందే అదే రోజు అదే రోజు బెల్షస్సరు చనిపోయాడు. అదే రోజు మాదియా పారసిక రాజ్యాన్ని పరిపాలిస్తున్న మాదియా పారసిక వారు ప్రపంచాన్ని కైవసం చేసుకొని దర్యావేషు రాజయ్యాడు. ఆకస్మికంగా బెల్షస్సరుకు తీర్పు వచ్చింది. ఆ రోజు తీర్పు వస్తుందని బెల్షస్సరు అనుకున్నాడా? అనుకోలేదు. నెమ్మదిగా ఉంది, సజావుగా ఉంది, నా స్థాయిని కనపరుచుకునే కృప దేవుడిచ్చాడు అనుకుంటున్నాడు. వెండి బంగారు పాత్రల్లో తిని త్రాగుతున్నాడు. అదుగో అమానవ హస్తము వంటి హస్తము ఒకటి వచ్చి తీర్పు తీర్చి వెళ్ళిపోయింది. అదే రోజు ఆకస్మికంగా నాశనము తటస్థించింది. క్లోజ్, ముగించబడింది అతని జీవితం. దేవుని సేవకునిగా, దేవుని ప్రతినిధిగా, దేవుని చేత పంపబడిన వానిగా ఈ రాత్రి సువార్త ప్రకటిస్తున్నాను.
నీ పాపమును బట్టి తీర్పు తీర్చే దినం ఒకటి ఉంది బిడ్డ. నీ అతిక్రమమును బట్టి, నీ అవిధేయతను బట్టి నీకు తీర్పు తీర్చటానికి, నీకు ప్రతిదండన చేయటానికి దేవుడు నియమించిన ఒక గడియ ఉన్నదని ఈ రాత్రి సువార్త పక్షంగా నీకు మనవి చేస్తున్నాను. ఎవడు చూడటం లేదని, నీ రహస్య జీవితం ఎవరికి తెలియదని, భార్య కళ్ళు కప్పగలుగుతున్నానని, భర్తను మోసం చేయగలుగుతున్నానని, కష్టించి చెమటోర్చి చదివిస్తున్న తల్లిదండ్రులను నమ్మించగలుగుతున్నానని అనుకుంటున్నావేమో బిడ్డ. ప్రభువు దినం ఒకటి ఉందని గుర్తు చేసుకో. The Lord's day. నీ అతిక్రమమును బట్టి, నీ పాపమును బట్టి, నీ అవిధేయతను బట్టి నీకు తీర్పు తీర్చే దినం ఒకటి ఉంది. అది నీకు చెప్పి రాదు, ఆకస్మికంగా వస్తుంది. ఆ దినమును జరిగేది ఏంటో తెలుసా? నాశనం తటస్థిస్తుంది. సడన్లీ, ఆకస్మికంగా జరుగుతుంది.